Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో శీతాకాలంలో మాత్రమే దొరికే చింతకాయలు పండుమిర్చితో ఇలా నిలవ పచ్చడి చేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సంవత్సరం పాటు నిల్వ చేసుకుని వాడుకోవచ్చు. దీనిని ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నా వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ముందుగా అరకిలో పండు మిరపకాయలను తీసుకోవాలి. అలాగే అరకిలో లావుగా ఉన్నటువంటి పచ్చి చింతకాయలు తీసుకుని బాగా వాష్ చేసుకుని తడి అంతా ఆరేంత వరకు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్న తర్వాత కాటన్ క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా తుడుచుకొని పండు మిరపకాయలకు తుడుములు తీసుకుని ఇలా ఒక బౌల్లోకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మెత్తబడినటువంటి పండు మిరపకాయలను వేయకండి, పచ్చడి పాడవుతుంది. అలాగే చింతకాయలను కూడా ఇలా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఫ్యాన్ గాలికి తడి ఏమీ లేకుండా బాగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇలా టూ పీసెస్గా చేసుకుని పీచు తీసుకున్న తర్వాత చాకుతో కానీ లేదా పీలర్తో కానీ తొక్కు మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా చింతకాయలన్నింటికి కూడా తొక్కు తీసేసుకోండి. మనం ముందు మాత్రమే వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది వీటికి తగలకూడదు, తగిలితే పచ్చడి తొందరగా పాడైపోతుంది. ఈ విధంగా అన్నీ కూడా తొక్కు తీసుకున్న తర్వాత పొడిగా ఉన్న రోట్లోకి కొద్దిగా చింతకాయలు, ఇక్కడ నేను కళ్ళుప్పు నూట ఇరవై ఐదు గ్రాములు తీసుకున్నాను. కప్పు కొలతలతో తీసుకున్నట్లయితే మెజరింగ్ కప్పుతో పావు కప్పు, అలాగే ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉంటుంది. దీనిని రెండు భాగాలుగా చేసుకుని ఒక దాంట్లో మనం చింతకాయలు దంచుకోవడానికి సగం వేసుకుని మిగిలిన సగం పండు మిరపకాయలు దంచుకోవడానికి వేసుకోవాలి. ఇలా చింతకాయలను దంచుకునేటప్పుడు మీరు కావాలనుకుంటే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకోవచ్చు. నేనైతే తర్వాత కలుపుతాను. ఈ విధంగా మొత్తం చింతకాయలు అనేవి ఉప్పు వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఉప్పు వేసుకుంటూ దంచుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అంతా కూడా దంచుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మరలా ఇదే రోట్లో పండు మిరపకాయలను కూడా అదే విధంగా దంచుకోవాలి. ఇలా కొన్ని పండు మిరపకాయలు అలాగే ఒక టీ స్పూన్ లేదా ఒకటిన్నర టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి.
చేతులు కానీ లేదా మనం వాడే వస్తువులు కానీ తడి లేకుండా చూసుకోవాలి. ప్రతిదీ కూడా మనం నీట్గా ఆరబెట్టుకున్నటువంటి వాటితో మాత్రమే మీరు పచ్చడి తయారు చేసుకోండి. అప్పుడే సంవత్సరం వరకు పాడవకుండా చాలా బాగుంటుంది. ఇలా పండు మిరపకాయలన్నీ కూడా చెప్పిన విధంగా దంచుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పొడిగా ఉండే గాజు సీసాలోకి కానీ లేదా పచ్చడి జాడీలోకి కానీ తీసుకొని దీనిని నొక్కి పెట్టుకోవాలి. ఈ విధంగా నొక్కుకొని మూత పెట్టి ఒక మూడు రోజుల పాటు ఊరబెట్టుకోవాలి. ప్రతిరోజు కూడా ఒకసారైనా వీటిని కలుపుకోవాలి. అలాగే మనం దంచుకున్నటువంటి చింతకాయలో కూడా ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసి కలిపి మీరు పొడిగా ఉండే బాటిల్లోకి వేసుకుని నొక్కి పెట్టుకోండి. పసుపు వేయడం వల్ల ఈ చింతకాయలు అనేవి కలర్ మారకుండా నల్లబడకుండా ఉంటుంది. అలాగే పాడవకుండా కూడా ఉండడానికి ఉపయోగపడుతుంది ఉప్పు పసుపు కూడా. ఈ విధంగా దంచుకున్న తర్వాత నేను పొడిగా ఉండి గాజు జార్లోకి తీసుకొని ఇలా నొక్కి పెట్టుకున్నాను. దీన్ని మూత పెట్టుకుని ఇలా గాజు సీసాలకు వేసుకుని మూడు రోజుల పాటు ఊరబెట్టుకోవాలి. రోజు కూడా ఒకసారైనా కలుపుకుంటూ ఉండాలి. కడాయిలో ఒక టీ స్పూన్ మెంతులు వేసుకుని లో ఫ్లేమ్లో ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత రెండు టీ స్పూన్లు ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంతసేపు వేయించుకోండి. మరీ ఎక్కువ వేగనవసరం లేదు. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్గా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం పచ్చడి కలుపుకునే బౌల్లోకి వేసుకోండి. ఇది కూడా పొడిగా ఉండాలి. ఇప్పుడు మనం మూడు రోజులు ఊరబెట్టుకున్నటువంటి ఇలా చింతకాయ తొక్కును ఒక ప్లేట్లోకి తీసుకుని ఇందులో ఉన్న గింజలు కానీ ఇంకా ఏమైనా పీచు ఉన్నట్లయితే తీసేసుకోవాలి. ఇలా ఊరబెట్టడం వల్ల గింజలు అనేవి ఈజీగా బయటికి వస్తాయి. లేదంటే అదే రోజు తీయాలంటే మాత్రం రావు. ఇది కొంచెం సాఫ్ట్గా అవుతుంది కాబట్టి గింజలు తీసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇలా కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఇలా గింజలన్నీ తీసుకున్నటువంటి చింతకాయ తొక్కును మిక్సీ జార్లోకి వేసుకుని బాగా మెత్తగా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. మనం మెంతులు, జీలకర్ర, ఆవాలు పౌడర్ చేసి వేసుకున్నటువంటి బౌల్లోకి వేసుకుందాం. ఎంత ఓపికతో చేస్తామో అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం మూడు రోజుల పాటు ఊరబెట్టుకున్నటువంటి పండు మిరపకాయను కూడా ఇందులో వేసుకుని రెండు పెద్ద వెల్లుల్లిపాయలను తొక్కు వలుచుకుని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను వేసేటప్పుడు వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది.
ఇలా తొక్కు వలుచుకుని వేసుకున్నట్లయితే మొత్తం పచ్చడి అంతా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీన్ని కూడా కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా కాకపోయినా కూడా పర్వాలేదు. ఇలా చింతకాయ పండుమిర్చి రెండు కూడా బాగా మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నిండా పచ్చడిని తీసుకుని తాలింపు వేస్తున్నాను. మొత్తం వేసుకోని అవసరం లేదు. ఇలా హాఫ్ కప్పు వరకు వేరుశనగ నూనె వేసుకుని ఇందులో పోపు దినుసులు ఒక టీ స్పూన్ వేసాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపినటువంటి పోపు దినుసులు వేసి వేయించుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు అలాగే కరివేపాకు వేసుకుని స్టవ్ కట్టేయండి. ఆ వేడికి వేగిపోతాయి. అలాగే పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకుని మెజరింగ్ కప్పుతో ఒక కప్పు నిండా పచ్చడి తీసుకుని ఇందులో వేస్తున్నాను. ఇలా ఒక కప్పు నిండా తీసుకున్నట్లయితే హాఫ్ కప్ ఆయిల్ సరిపోతుంది. మిగిలినటువంటి పచ్చడిని మీరు ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ స్టోర్ చేసుకోవచ్చు. కావాల్సినప్పుడు ఇలా కొద్ది కొద్దిగా తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. పచ్చడి అనేది పాడవదు. మీరు తడి తగలకుండా వాడుకుంటే సరిపోతుంది. పొడిగా ఉండే గాజు సీసాలో నిల్వ చేసుకోండి. చూస్తున్నారు కదా, నోరూరించే పండు మిరపకాయ చింతకాయ పచ్చడి రెడీ అయ్యింది. ఇది ఆయిల్ మొత్తం పీల్చుకున్నట్లుగా ఉంటుంది. ఒకరోజు ఊరేసరికల్లా నూనె మొత్తం పైకి వస్తుంది. ఇప్పుడు చింతకాయలు పండుమిర్చి సీజన్ కాబట్టి మీరు కూడా ఇలా ఒకసారి పెట్టుకున్నట్లయితే సంవత్సరం వరకు తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ఈ కొలతలతో తయారు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.